ఫోటోలో కనిపిస్తున్న ఇరవై నాలుగేళ్ల మహిళ, ఈమె చేసిన పని తెలిస్తే మీ రక్తం మరిగిపోతుంది. ప్రపంచంలో ఇలాంటి ఆడది, అందులో ఒక తల్లి ఇలా ఉందని తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఈమె చేసిన పనేంటో చెప్తాను వినండి. కృష్ణగిరి జిల్లా చిన్నార్తి గ్రామంలో ఇరవై నాలుగేళ్ల భారతి అనే ఈ మహిళ సురేష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని కాపురం ఉంటుంది. వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు ఉన్నారు. బాబు వయసు ఐదు నెలలు. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది. రోజులాగానే సురేష్ తన పొలం పనులు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. తను వెళ్ళి తన పనులు చేస్తూ ఉండగా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. పిల్లలు చేస్తున్నారేమో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడు. తర్వాత అదే పనిగా ఫోన్ రావడం మొదలైంది. ఇన్నిసార్లు ఫోన్ వస్తుంది ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాడు. అవతల వైపు భారతి ఏడుస్తూ మన బాబు చనిపోయాడు అని చెప్పింది. పాలు పట్టిస్తున్నప్పుడు గొంతు పట్టినట్టు కొంచెం ఇబ్బంది పడ్డాడు. తర్వాత చనిపోయాడు. ఆర్ఎంపీ డాక్టర్ను కూడా పిలిపించి చూపించాను. ఆయన కూడా చనిపోయాడని చెప్పింది అని చెప్పి ఏడుస్తుంది. ఇదంతా విన్న సురేష్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అసలే తన కొడుకు అంటే తనకి ప్రాణం. ఇద్దరు ఆడపిల్లల తర్వాత తనకి కొడుకు పుట్టాలని చాలా కోరుకున్నాడు. అలాగే కొడుకు పుట్టాడు. అప్పటి నుంచి తను ప్రాణంలా చూసుకుంటున్నాడు. అలాంటి కొడుకు చనిపోయాడని తెలిసి ఆ బాధను తట్టుకోలేకపోయాడు. వెంటనే ఇంటికి పరిగెత్తాడు. ఇంటికి వెళ్ళేసరికి భారతి ఏడుస్తూ ఉంది. అసలు తన కొడుకు ఎలా చనిపోయాడని తెలుసుకోవాలని టౌన్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. హాస్పిటల్లో చెక్ చేసి బాబు చనిపోయి చాలాసేపు అయింది అని చెప్పారు. ఇంకా చేసేది ఏమీ లేక ఇంటికి తిరిగి వచ్చి బాబుకి అంత్యక్రియలు చేశారు. ఇది జరిగి పది రోజులైనా సురేష్ మనిషి కాలేకపోయాడు. తనలో తానే కుంగిపోయేవాడు. భారతి కూడా మూడు రోజులు అలా మౌనంగానే బాధగానే ఉండేది. తర్వాత మామూలుగా మారిపోయింది. ఇదంతా చూసి సురేష్కి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తండ్రిని నేనే తట్టుకోలేకపోతున్నాను. అలాంటిది తల్లి ఎలా కోలుకుంది, ఎలా ఆ బాధని మర్చిపోయింది అని తనలో తానే ప్రశ్నించుకుని ఏం చేయాలో అర్థం కాక అలాగే బాధపడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు పొలం పనుల కోసం వెళ్ళిన సురేష్ సడన్గా ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చేసరికి తన భార్య ఇంట్లో కనిపించలేదు. పక్కింటికి వెళ్ళిందేమో అని పక్కింటికి వెళ్ళి చూశాడు. పక్కింటి డోర్ కూడా వేసేసి ఉంది. అయితే కిటికీలోంచి వాళ్ళ ఆవిడ మాటలు, నవ్వులు అన్నీ వినపడుతున్నాయి. అయితే లోపల ఈ నవ్వులేంటి అని కొంచెం అనుమానం వచ్చి కిటికీ డోర్ కొంచెం తీసి లోపల జరుగుతున్నది చూసి ఒక్కసారిగా సురేష్ ఉలిక్కిపడ్డాడు.
లోపల తన భార్య నగ్నంగా నిలబడి నవ్వుతూ మాట్లాడుతుంది. అయితే ఇంకెవరు ఉన్నారు అన్నది చీకట్లో కనిపించలేదు. సురేష్ కి కోపమొచ్చి తలుపులు బాదుతూ అర్జెంటుగా బయటికి రమ్మని అరిచాడు. భారతి బయటికి వచ్చి ఏమైంది అని అడిగింది. పక్కింటికొచ్చి నువ్వు బట్టలు విప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? దేనికి అని అడిగాడు. అయితే పక్కింట్లో ఉండే అమ్మాయి పేరు సావిత్రి. సావిత్రి నా కోసం కొత్త చీర తీసుకొచ్చింది. ఎలా ఉందో కట్టుకుని చూడమంటే కట్టుకున్నాను అని చెప్పింది. ఇక్కడే కట్టుకుని చూసే అంత అవసరం ఏముంది అని కోపంగా తనని ఇంటికి తీసుకువెళ్ళాడు. తర్వాత రోజు భారతికి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ మాట్లాడాక నైటీ వేసుకొని తలలో మల్లెపూలు పెట్టుకొని మీరు భోంచేయండి, నేను పక్కింటికి వెళ్ళొస్తాను అని చెప్పి బయటకు వచ్చేసింది. సురేష్కి అనుమానం కలిగింది. పక్కింటికి ఎవరినైనా పిలిపించుకుంటుందా ఏంటి అని వాళ్ళ ఇంటికి వెళ్ళి చూశాడు. చూసేసరికి భారతి, సావిత్రి బెడ్ మీద దొర్లుతూ ముద్దులు పెట్టుకుంటూ చాలా అసహ్యంగా కనిపించారు. ఇదంతా చూసేసరికి సురేష్కి మతిపోయింది. అసలు ఏంటిది? ఏం జరుగుతుంది? నేను చూసిందంతా నిజమేనా అనుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన భారతిని ఏంటి నీ అవతారం అలా ఉంది అని అడిగేసరికి ఏముంది, సావిత్రి ఒక్కతే ఇంట్లో ఉంది కదా, కాసేపు అలా పడుకున్నాను అని చెప్పింది. ఇలా ఏమడిగినా దానికి తగ్గట్టుగా సమాధానం చెప్పుకుంటూ వచ్చేది భారతి. ఇదంతా చూసి సురేష్కి ఒళ్ళు మండిపోయేది. ఒకరోజు భారతి స్నానం చేస్తుండగా సురేష్ తన సెల్ ఫోన్ తీసుకొని మొత్తం చెక్ చేశాడు. అందులో భారతి, సావిత్రి దిగిన పర్సనల్ ఫోటోలు ఇంకా వాళ్ళ చాటింగ్ చూసి సురేష్కి మతిపోయింది. ఇందులోనే తన కొడుకు మరణానికి సంబంధించి ఒక మెసేజ్ కూడా చూశాడు. వెంటనే ఆ ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఐదు నెలల నా కొడుకును చంపింది నా భార్య, మా పక్కింటి అమ్మాయి అని నాకు డౌట్గా ఉందని కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు అవన్నీ చూసిన తర్వాత భారతిని, సావిత్రిని స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళ రీతిలో ఎంక్వైరీ చేశారు. అప్పుడు బయటపడింది అసలు నిజం. సావిత్రి చెప్పడం స్టార్ట్ చేసింది. అవును, మా ఇద్దరికి సంబంధం ఉంది. ఒకరంటే ఒకరికి ఇష్టం. మేము లెస్బియన్స్. పెళ్ళికి ముందే మేము ఒకరికొకరు తెలుసు. తర్వాత భారతికి పెళ్ళయింది. పిల్లలు పుట్టారు. ఇంకా మా మధ్య దూరం పెరిగింది. తర్వాత మళ్ళీ భారతి నాకు ఫోన్ చేసి నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు కావాలంటూ నన్ను రోజు బ్రతిమలాడేది. అయితే కొడుకు పుట్టిన తర్వాత భారతితో నేను సన్నిహితంగా ఉండలేకపోయేదాన్ని. తను పిల్లాడికి పాలు ఇచ్చేది. ఆ పాల వాసన కూడా నాకు పడేది కాదు. చాలా చిరాగ్గా అనిపించేది.
ఇదే విషయం భారతికి కూడా చెప్పాను. అయితే తను నాకు నా పిల్లోడు కన్నా నువ్వే ఎక్కువ, వాడిని చంపేస్తాను అని చెప్పింది. అయితే ఒకరోజు బాబుని చంపేసి వాడి ఫోటో తీసి నాకు పెట్టింది. ఇంకా మనిద్దరి మధ్య ఎలాంటి అడ్డం లేదు, మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పింది. మొత్తం విన్న పోలీసులు షాక్ అయ్యారు. ఇంకా చేసేది ఏముంది, ఇద్దరిని కలిపి జైల్లో పడేశారు. ప్రపంచంలో చాలామంది పిల్లలు లేక చాలా బాధపడుతుంటారు. కానీ ఇలాంటి దయ్యాలకి పిల్లలు పుట్టడం వల్ల చంపేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మీకు ఎదురు పడితే మీరేం చేస్తారు? కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలను మీ ముందుకు తీసుకొస్తాను.